నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇంత వర్క్ శారీ, అందులో లైట్ వెయిట్లో వేర్ చేయడం. చాలా బాగుందండి. శారీ క్లాత్ కూడా మంచిగా మెత్తగా భలే ఉందన్నమాట. లైక్ స్పేస్ సిల్క్ టైప్లో ఉంటుందండి, బట్ బాగుంటుంది. మీరు ఎలా కడితే అలానే ఉంటుందండి. మొత్తం అంతా చూడండి ఎంత మంచి మగ్గం వర్క్ ఉందో శారీ మీద. అలానే దీంట్లో పర్ల్స్ వర్క్ కూడా ఉంటుందండి. మీరు ఒకసారి కొంచెం జూమ్ చేసుకొని చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. నా పిల్లలు చూడండి, గ్లాసు షూటింగ్ చేసే దగ్గర గ్లాస్ తీసుకొచ్చి పెట్టారు. ఇంట్లో పిల్లలు ఉంటే అలానే ఉంటుంది కదా. <laughs> నేనేమో అవన్నీ ఏమీ చూసుకున్నంత టైం కూడా ఉండదు అనమాట. సో ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు ప్రిల్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది, ప్రిల్స్ పెట్టుకోకపోయినా ఇలా ఉంటుంది అనమాట. ఎంత గ్రాండ్ ఉంటుందంటే ఈ ఫెస్టివల్ సీజన్కి సూపర్ శారీ అండి, అద్దరిపోతుంది. కలర్ షేర్ చేసిన బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి. మీకు అన్నీ కూడా కాంట్రాస్ట్లో వస్తాయండి బ్లౌజెస్ అన్నీ. శారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 2000 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి శారీస్ మనకి బయటకు వెళ్ళుకొని చూసుకుంటే 5000, 3000 పైనే కానీ ఇంకా మనకి తక్కువ ఉండవన్నమాట. ఎందుకంటే ఫుల్ వర్క్ అండి, మగ్గం వర్క్ శారీ అనమాట ఇది. అంత బాగుంటుందండి శారీ అయినా బ్లౌజ్ అయినా సూపర్ అనమాట. మీరైతే మిస్ చేసుకోకండి ఇలాంటి శారీస్. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ వస్తుంది, అన్నీ కూడా ఫెస్టివల్సే కదండి. దేనికైనా మంచిగా పార్టీ వేర్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఓన్లీ 6 కలర్స్ ఉన్నాయండి, చూడండి ఒకసారి కలర్స్ అన్ని. ఇది వచ్చేసి నేను వేర్ చేసిన దీని మీద బ్లౌజ్ ఇది. సో ఫ్లవర్ ఆ వర్క్ అనేది ఈ శారీ మీద మస్తు హైలైట్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టి కొనుక్కోండి.